మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సో ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ ఆ అధ్యక్షులుగా పల్లా శ్రీనివాస్ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేపట్టారు. సో ఈ ప్రమాణ స్వీకారానికి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఆయనకి ప్రమాణ స్వీకారానికి స్వాగతం చెప్తూ కంగ్రాచులేషన్ చెప్పడానికి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్కి అయితే తెలుగు తమ్ముళ్ళందరూ కూడా భారీ సంఖ్యలో విచ్చేశారు. అదేవిధంగా అంగరంగ వైభవంగా పల్లా శ్రీనివాస్ గారి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవం అయితే జరిగింది. సో ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా nara lokesh గారు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడాను ఎంతో ఆత్మీయంగా పలకరిస్తూ వారితో సెల్ఫీలు దిగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే వచ్చిన పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి తెలుగు తమ్ముళ్ళు, తెలుగు అభిమానులు, కార్యకర్తలు అందరికీ కూడా ఆప్యాయతగా పలకరించి ఈ రోజు పల్లా శ్రీనివాస్ గారి అధ్యక్ష పదవి ప్రమాణ స్వీకారం అయితే చాలా బాగా జరిగిందని చెప్పొచ్చు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో, అధిక సంఖ్యలో రాష్ట్రంలోని నలుమూల నుంచి కూడాను తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడాను ఈ రోజు మంగళగిరిలోని సెంట్రల్ ఆఫీస్కి అయితే విచ్చేయడం జరిగింది. ఆ పల్లా శ్రీనివాస్ గారు ప్రమాణ రాష్ట్ర ప్రధాన అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం విచ్చేసినటువంటి మహారాజేష్ అయితే ఇక్కడ ఉన్నారు. సార్ నమస్తే సార్. అంటే ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏంటి అధ్యక్ష పదవి ఇవ్వడానికి సంబంధించి?
సార్, పల్లా శ్రీనివాసరావు గారు అంటే ఆయన ఒక సౌమ్యుడు. ఆయన వల్ల ఇప్పటి వరకు ఎవరికి ఏ హాని జరిగి తలపెట్టే వ్యక్తి కాదు.
అవును,
అవకాశం ఉంటే ఎవరికైనా సాయం చేసే వ్యక్తి. అలాంటి ఒక వ్యక్తిని, ఒక సామాన్యమైన వ్యక్తిని నలభై సంవత్సరాలు దాటి ఉన్న చరిత్ర కలిగిన పార్టీకి ఆయన అధ్యక్షుడిగా నియమించడం అనేది మా అధినేత నారా chandrababu నాయుడు గారి గొప్పతనం.
ఓకే,
ఫస్ట్ ఒకసారి అందరూ chandrababu నాయుడు గారికి జై చెప్పండి. chandrababu నాయుడు గారి నాయకత్వం, chandrababu నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం.
అదే సార్. అదే విధంగా అంటే పార్టీలో మీరు అంటే ఎక్కువగా ఏ పార్టీ అంటే ఏ ఫంక్షన్కి ఎక్కువ అటెండ్ అవ్వరు, కానీ పల్లా శ్రీనివాస్ గారి అధ్యక్ష పదవి చేపట్టడంతో మీరు రావడం ఏంటనేది కొంచెం చర్చనీయాంశంగా ఉంది. సో దాన్ని అంటే ఎక్కువగా కనిపించరు కదా.
అంటే ఏం లేదండి, మా మా పార్టీ కార్యక్రమాలు అన్నింటికి వస్తాను నేను.
ఓకే
అలాగే ఈ రోజున రాష్ట్ర అధ్యక్షులు వారంటే ఆయన ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లే రథసారథి.
ఓకే
వారిని ఖచ్చితంగా విష్ చేసుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరిపైన ఉంది.
ఓకే
అలాంటి గొప్ప వ్యక్తి నాయకుడిగా రావడం పార్టీకి మాకు చాలా ఆనందకరంగా.
ఓకేనండి. ఇంకా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఇంకా ఎలాంటి పదవులు ఆశించవచ్చు అంటారు ఇంకా మీకు మీకు కానీ ఎవరికైనా కానీ?
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్క పౌరుడు పదవిలో ఉన్నట్టే.
ఓకే.